Hello viewers, welcome to Politikos. ఈరోజు మనం మాగంటి గోపినాథ్ గారి ఇంటి వద్ద ఉన్నాం. వారు జూన్ ఐదో తారీఖున గుండెపోటుతోటి వారు ఏజీ హాస్పిటల్లో చేరారు. సో మూడు రోజుల డయాలసిస్ కానీ అటు చికిత్స పొందుతూ ఈరోజు ఉదయం ఎనిమిది ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు వారు మరణించడం జరిగింది. సో వారిని ఇప్పటి ఇంతకు ముందే వారి స్వస్థలమైనటువంటి జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి వారి ఇంటికి వారిని తీసుకురావడం జరిగింది. సో వారి రాజకీయ భవిష్యత్తు కానీ, వారు విద్య కానీ, వారు ఎక్కడెక్కడ ఏం చేశారు, వారి రాజకీయ భవిష్యత్తు మొత్తం మనం తెలుసుకుందాం. అయితే వారు దాదాపుగా ఈ మూడు రోజుల నుంచి చికిత్స పొందుతూ ఈరోజు ఉదయాన్నే చనిపోవడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై మూడు జూన్ రెండున ఆయన జన్మించారు హైదర్గూడ ప్రాంతంలోని. కొన్ని రోజుల తర్వాత వీరి బాల్యం అయిపోయిన తర్వాత తన ఇంటర్మీడియట్ ఏదైతే ట్యుటోరియల్ కాలేజ్ ఉందో వెంకటేశ్వర ట్యుటోరియల్ కాలేజ్లో తన జ ఇంటర్ కంప్లీట్ చేయడం జరిగింది. మరియు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తన బీఏ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దాంతో తర్వాత తను వివాహం చేసుకున్న తర్వాత కూడా వారికి ఇద్దరు కుమార్ ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. సో వాత్సల్యనాథ్ అనే కుమారుడు, అక్షర నా అక్షరనాగ్, దిశిరా అనే ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. సో వీరు పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే రాజకీయ ప్రవేశం చేశారు. తెలుగుదేశం పార్టీలో వీరు రాజకీయ ప్రవేశం చేశారు. ఇరవై ఏళ్ళ వయసులోనే వీరు రాజకీయ ప్రవేశం చేశారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు తొంభై రెండు వరకు వీరు తెలుగు యువత రాష్ట్ర అనే సంస్థకి అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొమ్ ఎనభై తొమ్మిది వరకు హెచ్డి అనే సంస్థకి డైరెక్టర్ కూడా వీరు సేవలు అందించారు. సో సినిమా రంగంలో కూడా వీరి సేవలు ఎన్నో ఉన్నాయి. వీరు కొన్ని సినిమాలకి ప్రొడ్యూస్ కూడా చేశారు. ఒకటి పాత బస్తీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో, మరియు రవాణా అనే ఒక చిత్రం రెండు వేలలో రావడం జరిగింది. భద్రాద్రి రాముడు మనందరికీ తెలిసిన సినిమానే. రెండు వేల నాలుగులో నా స్టైలే వేరు, ఎవరైతే రాజశేఖర్ గారు హీరోగా నటించినటువంటి చిత్రం రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయింది. ఈ చిత్రాన్ని కూడా వారు ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. అయితే రెండు వేల పద్నాలుగులో జూబ్లీ హిల్స్లోంచి టీడీపీ టికెట్ ఇవ్వడం ద్వారా అప్పుడు వారికి రామారావు గారు అంటే చాలా ఎక్కువ ఇష్టం, అభిమానంతో వారు టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. సో టీడీపీ పార్టీలో చేరిన తర్వాత కూడా వారికి టికెట్ లభించడం, టికెట్ లభించిన తర్వాత కూడా వారు తొమ్మిది వేల రెండు వందల నలభై రెండు ఓట్ల మార్జిన్తో వారు గెలవడం జరిగింది. సో రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ పార్టీ ఏదైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో వారు ఇక్కడికి రా టీడీపీలో గెలిచినప్పటికీ రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ పార్టీలో వారు చేరిపోయారు. చేరిపోయిన తర్వాత కూడా వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇచ్చిన తర్వాత కూడా వారు పదహారు వేల నాలుగు ఓట్ల మెజారిటీతో వారు గెలవడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో మూడోసారి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇవ్వ ఇచ్చిన తర్వాత కూడా వారు ఎవరైతే ప్రముఖ క్రికెటర్ అజరుద్దీన్ ఉన్నారో వారిపైన దాదాపు పదహారు వేల మూడు వందల ముప్పై ఓట్ల తేడాతో వారు గెలవడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై రెండులో వారు హైదరాబాద్ జిల్లా ఏదైతే హైదరాబాద్ జిల్లా ఉందో దీనికి బీఆర్ఎస్ అధ్యక్షులు కూడా నియమితులయ్యారు. కొన్ని నెలలుగా వీరికి కిడ్నీ సమస్యలు రావడం, కిడ్నీ సమస్యలతో వారు ఏఐజీ హాస్పిటల్లో డయాలసిస్ తీసుకోవడం, ఆ డయాలసిస్ తీసుకున్న తర్వాత జూన్ ఐదో తారీఖున గుండెపోటు రావడం జరిగింది. సో గుండెపోటు వచ్చిన తర్వాత కూడా వారిని ఐసీయూలో ఉంచి సిపిఆర్ చేస్తూ వెంటిలేటర్ పైన వారికి సేవలు అందిస్తూ ఉన్నారు. అటు డాక్టర్లు, నిపుణులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడ అతనికి సేవలు అందిస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ఉదయం జూన్ ఎనిమిది ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి వారు మరణించడం జరిగింది. సో వారు మరణి వారు మరణించడంపై రాజకీయ నాయకులు, ఇటు సినీ ప్రముఖులు అందరూ కూడా సంతాపం తెలుపుతూ ఉన్నారు. అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు కేసీఆర్ కానీ, మరియు అటు కిషన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, వీరందరూ కూడా సంతాపం తెలుపుతూ ఉన్నారు. ఒక గొప్ప నాయకుడిని ఈ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ కోల్పోయిందని కూడా వారు చెప్తా ఉన్నారు. సో వారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన వారందరూ కూడా చాలా దిగ్భ్రాంతి గురవుతూ ఉన్నారు. సో వారందరూ కూడా ధైర్యంగా ఉండాలని కూడా చాలామంది చెప్తా ఉన్నారు. సో తెలంగాణలో ఉన్నటువంటి ఈయన సేవలు అందించినటువంటి ఏదైతే తెలుగు యువత సంస్థ కానీ, హెచ్డిఓ సంస్థ కానీ, సినిమా రంగం కానీ, వీరందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో వారికి సంతాపం తెలుపుతాను, వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. సో వారి కుటుంబానికి కూడా వారు ధైర్యం చెప్తా ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ స్వర్గీయులైనటువంటి మాగంటి గోపినాథ్ గారికి Politikos Media ద్వారా నివాళులు అర్పిస్తూ ఉన్నాము. ఇది ఇప్పటివరకు ఉన్న updates. This is Srikanth with video journalist Venkatesh Goud from Jubilee Hills.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.